Welcome to sujisspace. All is well. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయ వడలు, ఆన ఈ సొరకాయను మనం ఆనపకాయ, బాటిల్ గార్డ్, కద్దు అని కూడా పిలుస్తాము. ఇందులో నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు వాటర్ కంటెంట్ ఉంటుంది. అలాగే vitamin C, B, sodium, iron, potassium కూడా పుష్కలంగా ఉంటాయి. ఇది మనకి స్ట్రెస్ నుంచి రెడ్యూస్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా దీన్ని బాగా తీసుకోవచ్చు. దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. ఎసిడిటీ ప్రాబ్లం నుంచి కూడా చాలా వరకు రిలీఫ్ పొందవచ్చు. అలాగే బీపీని, షుగర్ని కూడా బాగా కంట్రోల్లో ఉంచుతుంది. హార్ట్కి చాలా మంచిది. ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ హెయిర్ అంటే చిన్నపిల్లల్లో తెల్లెంటుకలు వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు డైలీ ఒక గ్లాస్ ఆఫ్ జ్యూస్ని తీసుకుంటే కనుక వాళ్ళకి హెయిర్ కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. ఇది స్లీపింగ్ డిజార్డర్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ బాటిల్ గార్డ్ రెసిపీని మనం చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఒక కప్పు తురిమి పెట్టుకున్న సొరకాయ, ఒక కప్పు బియ్యపిండి, రెండు ఆనియన్స్ స్లైస్డ్ ఆనియన్స్, రెండు స్పూన్ల నువ్వులు, కొత్తిమీర కరివేపాకు తరుగు, అల్లం పచ్చిమిర్చి తరుగు, నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత పసుపు, సరిపడంత ఉప్పు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుందాం. తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం తరుగు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, నానబెట్టి పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుని, రెండు స్పూన్ల నువ్వులు, కొత్తిమీర కరివేపాకు తరుగు, ఎండుమిర్చి గ్రైండ్ చేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ సొరకాయలోని వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ని వేయకు వేయకుండానే దీన్ని మనం బాగా ముద్దగా చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. కలర్ కోసం ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ముద్దలాగా దగ్గరికి మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టుగా ముద్దగా చేసి పెట్టుకోవాలి. సొరకాయలో ninety six percent water content ఉంటుంది కాబట్టి మనం వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకో అవసరం లేదు. మరీ అవసరమైతే తప్ప వాటర్ వేయకండి.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కినాక మాత్రమే మనం వడల్ని వేసుకోవాలి. ఈ వడలు చేసుకోవటానికి నేను ఆయిల్ ప్యాకెట్ను ఒకటి తీసుకుని దాన్ని కట్ చేసుకుని దానిపైన ఈ ముద్దని బాగా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో ఒక హోల్ చేసుకొని పలుచగా చేసుకుని వడల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిని వడల్ని మనం ఆయిల్ కవర్ అయితే మనకి ఈజీగా వాటిని తీసుకోవటానికి వస్తుంది. ఇలా ఒకటొకటిగా మనం ఈ వడల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. ప్యాన్లో ఎన్ని వడలు పడితే అన్నిటిని మాత్రం మనం వేయాలి. ఎక్కువగా వేస్తే అవి ఒకదానికొకటి అతుక్కొని విరిగిపోవడ విరిగిపోతాయి.
ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒక సైడ్ బాగా వేగినాక రెండో వైపు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
అంతే అండి, టేస్టీ టేస్టీ సొరకాయ వడలు రెడీ. ఈ వడలకి మనకి ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. అలాగే పప్పు నానబెట్టడం, రుబ్బడం అదంతా ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఒక పది నిమిషాల్లోనే మనం వడల్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్ని వల్ల కూడా మనం చాలా హెల్దీ రెసిపీ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you. Thanks for watching of my video.